తలకే పలిగింది జస్ట్, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పలిగింది, బీభత్సంగా బ్లీడింగ్ అయిపోయింది. మనిషివా మానవ మృగానివా అన్నట్టు చేస్తారు వీళ్ళు.
news చూసి పైసలు ఇస్తే రాధ బతకగలుగుతాడు.
Welcome back to our channel friends. Friends, ఏంద్రా ఈ నైట్ పూట ఏడిపోతున్నారు అనుకుంటున్నా, మేము bogathawaterfalls పోతున్నాం. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారు కదా ఫ్రెండ్స్, ఇదంతా మన ఏటునాగరం అడవి. దాదాపు 20 నుంచి 15 నుంచి 20-25 కిలోమీటర్ వరకు ఉంటుంది అన్నట్టు ఫారెస్ట్. అసలు మామూలుగా ఉండదు, ఎత్తు పంపులు. మేము వ్యూ అయితే మస్తు enjoy చేసినాం ఫ్రెండ్స్. మీరు కూడా ఒకవేళ పోవాలనుకుంటే నైట్ కూడా జర్నీ చేయండి, కాకపోతే కొంచెం రిస్క్ ఉంటుంది. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనం ఏటునాగరం దాటేసి ఒక 10 కిలోమీటర్లు వచ్చినాక అడవి కమలాపురం వచ్చింది అన్నట్టు. సో మా కన్నిగానోళ్ళ అన్న వాళ్ళది హోటల్ అన్నట్టు. మన వాళ్ళు అందరు పోయి అక్కడ లోపల టేబుల్ వేసుకొని కూర్చున్నారు. మనం కూడా జాయిన్ కావాలి. వాళ్ళు ఇప్పటికే చాలా ఫైర్ అవుతారు, వీడియోలు పక్క పెట్టరా, మనం వచ్చింది enjoy చేయడానికి, వీడియోలు ఎందుకు తీస్తారు అంటారు. సో మీరు కూడా చూడండి వాళ్ళ హవా ఎట్లుంటుంది అనేది. బూమరాంగ్ లడ్డు అంటాడు వీడు, బూమరాంగ్ చేస్తాడు దోస్తుల.
బాగా రావాలి ఇట్లా.
మొత్తానికి అయితే అక్కడ జర్నీ చేసినాం, తాగినాం. ఇప్పుడు ఆల్మోస్ట్ చూడండి, మీకు చూపెడతా చూడండి, ఆల్రెడీ మొత్తం అనుకున్నారు. ఇగో ఈ షటర్ అరేంజ్మెంట్స్ మామూలుగా ఉండే, మరి ఇట్లుంటుంది, మరి మినిమం ఉండాలి, ఏదైనా స్క్రాచ్ ఉండాలి. అందుకనే మా వాళ్ళు మీకు ఒకసారి చూపెడతా చూడండి, బ్యాక్ కెమెరా ఓపెన్ చేసి చూపెడతా. ఏం మా విజయన్న పెద్దయ్య ఇక్కడ అందరు పడుకున్నారు. ఓకేనా, మళ్ళీ రేపు పొద్దున కలుద్దాం.
మొత్తానికైతే మేము నైట్ కొంచెం తాగి రూమ్లో హాల్టింగ్ చేసి మళ్ళీ పొద్దున్నే 6:30కి అట్లా మేము బయలుదేరుతున్నాం. మేము ఎక్కడికి వెళ్తున్నాం అని అంటే మన bogathawaterfalls కంటే కొంచెం ముందు అక్కడ ఒక చిన్న water ఫ్లోటింగ్ ఉంటుందంట. సో అక్కడ మేము మంచిగా enjoy చేద్దామని పోతున్నాం. అది కూడా కొంచెం ఫారెస్ట్ లెక్క ఉంటే చూడండి, మీకు అనిపిస్తుంది కదా.
అందరు ట్రాలీలో వెళ్ళాలనుకుంటారు ఫ్రెండ్స్, ట్రాలీలో పోలేదు, ఒక కార్లో అయితే ఒక 6 to 7 members అట్లా పోయినాం. కాకపోతే ఏంటంటే ఇంకా అక్కడ 5-6 రాడాలు కాబట్టి మేము టాటా ఏస్ అనేది అన్న టాటా ఏస్ తీసుకొస్తా, మంచిగా ఇబ్బంది కాకుండా ఉంటుంది, సూపర్ enjoy కూడా చేయొచ్చు అని మనవాడు ట్రాలీ కూడా పట్టుకొచ్చిండు.
ఏంట్రా వెనకాల ఏదో పట్టుకొని నిలబడ్డాడు తల మందు బాటిల్ 1 లీటర్ మినిమం 6-7 మెంబర్స్కే. ఇంకొక బాటిల్ కూడా వస్తుంది, ఇంకా మెంబర్స్ యాడ్ అవుతారు కాబట్టి ఇంకో బాటిల్ కూడా వస్తుంది. మాది ఇది ఇలాంటి డెడికేషన్ ఉంటుంది అన్నట్టు, మినిమం ఉంటుంది డెడికేషన్. ఓకేనా? ఇప్పుడు తర్వాత మన జర్నీ ఉంటుంది ముందట.
మ్యాన్షన్ హౌస్ బాలయ్య, జై బాలయ్య.
ఈ ఖర్చు అంతా రాధాబాయ్ పెట్టుకుంటాడు. తర్వాత ఫోన్ పే కొట్టమన్నాడు.
ఓకే.
మీరే news చూసి పైసలు ఇస్తే రాధా బతకగలుగుతాడు.
మేము అనుకున్న దానికంటే ప్లేస్ మాత్రం చాలా సూపర్ ఉన్నది. మొత్తం ఎటు చూసిన గ్రీనరీ అడవి కాబట్టి మాకు అల్టిమేట్ అనిపించింది.
ఆహా, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ లేక ఫ్రెష్ కూడా water చూడండి. కొండల నుంచి వచ్చే water అది మామూలు కాదు. పుష్ప 2 ఇక్కడనే షూటింగ్ అయింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
శ్రీవల్లిని ఇక్కడే దొరకబట్టిల్లు, అది మిస్సింగ్ అయితే ఈ water లోనే దొరికిందట.
ఏం దొరికిందట?
శ్రీవల్లి పుష్ప 2. ఏందిరా బాయ్ నీ అవ్వ చెరువులు నీళ్లు పెడతారని అనుకుంటా. అసలు వాస్తవానికి ఏంటంటే బోగత పోయే ముందుకు మన వాళ్ళు ఏం చేసిళ్ళు,
బోగత ఫ్లోట్ ఇది. ఆ కొండ మించలో వస్తూ ఉంటది water.
వాడు చెప్పేది ఏం నమ్మకులే. బోగత పోదాం అనుకున్నాం, కాకపోతే ఏంటంటే అన్న మధ్యాహ్నం వరకు పోదాం మంచిగా ఉంటది, ఎప్పుడు దొరుకుతుంది, అందరు జాబర్సే, ఇట్లాంటి టైం దొరికినప్పుడు ఏం చేయాలని ఫిక్స్ అయిపోయినాం కాబట్టి ఏ విషయంలో తగ్గేది అన్నట్లేదు. ఇప్పుడు మనం ఏంటంటే ఇగో చూసారు కదా మన ఫ్లోటింగ్ water కాడ మన తమ్ముళ్ళు ఇద్దరు enjoy చేస్తారు.
ఫ్లోటింగ్ water కాడ ఉన్నాం, enjoy చేస్తున్నాం.
మధ్యాహ్నం వరకు బయలుదేరదాం. ఇప్పుడు మనం ఏంటంటే మనం ఇప్పుడు క్యాంపింగ్ టెంట్ తెచ్చినాం. క్యాంపింగ్ టెంట్ విత్ అక్కడ కొన్ని ఫుడ్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. ఆ video కూడా మీకు తీస్తా, కంపల్సరీ చూడండి, ఎక్కడ స్కిప్ కొట్టకుండా ఈ video అయితే చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా గంట సింబల్ కొట్టండి. ఈ వీడియోలో ఉందో కామెంట్ చేయండి.
నేను చెప్తా కానీ ఫోన్ ఇలా పడితే దొరుకుతుంది ఆరా ఇక.
పొద్దు పొద్దున పరిగడుపున తాగుడు ఎందుకని మనోడు ఒక దోశ ఒక ఇడ్లీ తెచ్చిండు. ఎందుకంటే పొద్దు పొద్దున పరిగడుపున ఏం తినకుండా తాగితే పర్షన్ పర్షన్ చేస్తుందని మనోడు దోశ ఇడ్లీ తెచ్చిండు. సూపర్ టేస్ట్ ఉంది కూడా, అల్టిమేట్ ఉన్నది. మేమైతే ఫుల్గా enjoy చేసినాం.
తప్పుని తిప్పిండు మరి.
అన్న మిస్ అయ్యిండు.
అరే మస్తు వచ్చింది, టెన్షన్ పడకు.
టైమింగ్ తీస్తలేరు మీరు.
తాయిగాక.
రాజేష్ అన్నాడు. మొక్కల మీద నేనే చేయబెట్టినా. విజు విజు అర్థం యాక్షన్.
పుట్టోడు ఇంటికి పోతాడట. ఎందుకు?
ముక్కుల నుంచి అడుగుతాను కానీ
గంటలం పట్టుకొని తిరుగుతాను, నేను ఏం చేయాలి? దానికి ఎవరిని జూనియర్ చేద్దాం.
రారా. ఇట్రా మధ్యలోకి.
రావట్లేదే.
అరే లడ్డు
ఇప్పుడు వెళ్ళే దారి ఏంటిదని అంటే ఇప్పుడు గోదావరి ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఈ గోదావరి అన్నట్టు. ఇది దగ్గర దగ్గర 3 to 4 kilometers అట్లా ఉంటుంది. మామూలుగా ఉండదు. అందరు ఫొటోస్ తీసుకోవడం కానీ రీల్స్ చేస్తారు అన్నట్టు ఎక్కువ ఇక్కడ. అసలు water ఉన్నప్పుడు చూడాలి, వేరే లెవెల్ ఉంటుంది వర్మ అన్నట్టు ఉంటుంది. మామూలుగా ఉండదు, సూపర్ enjoy ఉంటుంది. చూడండి ఇప్పుడు కొన్ని ఉన్నాయి water, ఇంకా వర్షాకాలం ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి. ఇప్పుడు ఇట్లా కనిపిస్తుంది కదా, ఇది ఏంటిదని అంటే రైట్ సైడ్లో చూస్తే వాజేడు waterfall అనిపిస్తుంది. కాకపోతే కొద్దిగా చిన్నగా కనిపిస్తుంది, అట్లా కనిపిస్తుంది కదా, చూసిల్లు కదా, అది waterfall అన్నట్టు. మనం ఇప్పుడు అక్కడికే మనం వెళ్ళేది. ఇప్పుడు మామూలుగా ఉండదు, తగ్గేదే లేనట్టు ఉంటుంది అక్కడికి వెళ్ళాక. చూసిల్లు కదా ఫ్రెండ్స్, ఇది మన ఇప్పుడు రైట్ సైడ్, ఇక్కడ రైట్ సైడ్ తీసుకోవాలి. బోగత జలపాతం అని కనిపిస్తుంది కదా, ఆ రైట్ సైడ్ తీసుకోవాలి. అక్కడి నుంచి ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది లోపలికి. ఇప్పుడు మీకు ఇట్లా కనిపిస్తుంది కదా, ఇది టికెట్ కౌంటర్ అన్నాడు. ఒకరికి 30, బైకు, ఆటోకు అవన్నీ టికెట్స్ తీసుకోవాలి. సో లోపలికి వెళ్ళాలంటే. అలాగే మా మద్యపానం నిషేధం అని ఇక్కడ 2000 ఫైన్ అని పెట్టిళ్ళు.
ఫైనల్గా అయితే బోగత అంటే వాజేడు waterfall దగ్గరికి అయితే, అంటే ఇప్పుడు ఇంకా కొంచెం నడుచుకుంటూ పోవాలి. ఆ ప్లేస్కి అయితే వచ్చిన పార్కింగ్ ప్లేస్లో ఉన్నాం అన్నట్టు. పార్కింగ్ అడుగు ముందర పార్కింగ్ చేద్దామని చూసలేదా, అక్కడ ఆల్రెడీ ఫుల్ పార్కింగ్. మేమైతే ఇక్కడ వెహికల్ ఇక్కడ పార్క్ చేసి ఆ లగేజ్ అంతా మోసుకుంటూ పోవాలి. మాకు ఇప్పుడు పెద్ద అడ్వెంచర్ టాస్క్ అంటే అదే.
అయితే వచ్చేసినాం ఇక్కడ బొగత వాటర్ ఫాల్స్కి. చూసిరు కదా, ఇదంతా పార్కింగ్ ఏరియా అన్నట్టు లోపల. అండ్ పార్క్ కూడా ఉంటుంది అన్నట్టు, చాలా బాగుంటుంది.
ఇగో చూడండి, ఇగో ఎంతమంది ఫ్యామిలీ తోటి పిల్లలను వేసుకొని వాటర్ ఫాల్స్ చూడాలి, సూపర్ ఉంటుంది. ఇది వర్మ. గత 2 రోజుల నుంచి జర్నీ చేసుకుంటా, హాల్టింగ్ చేసుకుంటా, తాగుకుంటా అట్లుంటుంది, మినిమం ఉంటుంది. మీకు చూపిస్తా చూడండి, దగ్గరికి వచ్చేసినాం ఆల్రెడీ. ఇదిదా వర్మ అంటే మామూలు ఎంజాయ్మెంట్ అనేది ఉండదు. చూడండి, ఈ మేము వచ్చింది ఏంటంటే బుధవారం రోజు వచ్చినాం. అదే సండే అయ్యి ఉంటే మాత్రం వర్షపడని క్రౌడ్ చూసిండు కదా. కొందరు ఆల్మోస్ట్ ఫెన్సింగ్ ఉంటుంది అన్నట్టు, అటు సైడ్ కనబడుతుంది కదా, ఆ ఫెన్సింగ్ అక్కడ వరకే లాస్ట్. కాకపోతే కొందరు ఒక్కొక్కరు డైరెక్ట్ లోపల పోయి స్విమ్మింగ్ చేస్తారు. ఇప్పుడు మనం కూడా ఒక డై చేద్దాం. కాకపోతే ఏంటంటే మన విజయాన్ని ఇక్కడ ఉన్నాడు కదా, విజయ్ నన్ను video తీయన్న ఒక డై చేసేస్తా అని చెప్పేసి అనంట. మరి మనోడు ఏమంటాడో దాన్ని ఒకసారి మనం చూద్దాం, ఓకేనా? ఇది చూడండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మన ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు, మన వాళ్ళందరూ అక్కడ కనిపిస్తారు కదా, అక్కడ ఉన్నారు మన వాళ్ళు. వాళ్ళని కూడా ఒకసారి పోయగలుగుతాం. ఇప్పుడు ఏంటంటే అలగ్ సలగ్ అయిపోయారు, మొత్తం టీం అంతా అలగ్ సలగ్ అయిపోయారు, enjoy చేయాలని. మీరు మాత్రం bogathawaterfalls అయితే కంపల్సరీ విజిట్ కాండి. కంపల్సరీ అంటే ఓన్లీ rain season లో ఉంటది, అంటే వర్షాకాలంలో ఉంటది. మిగతా రోజులంతా మామూలు అచ్చి వేస్ట్ అనిపిస్తుంది. మీరు మాత్రం కంపల్సరీ విజిట్ కాండి, ఓకేనా? bogathawaterfalls అంటే వాజేడు.
అందుకని మన యూట్యూబర్ ఇవాళ స్విమ్మింగ్ చేస్తుండు ఇప్పుడు.
ఏ ఈడ అది ఉన్నది,
ఆ ట్యూబర్ ఇవాళ యూట్యూబర్ స్విమ్మింగ్ చేస్తాడు ఇక్కడ చూడు. పైగుడు అరే, పైగుడు అరే.
ఇది enjoy పండుగ, మామూలు పండుగ కాదు.
దిగవు కదా.
కాదు ఫస్ట్ అయితే
ఏ దిగేటప్పుడు చెప్పి దిగే, ఫోన్ ఉన్నది.
అదో youtube వాళ్ళ ఫ్రెండ్.
వాజేడుకి అసలు ఏమో enjoy చేద్దామని వస్తే మా వాళ్ళు ఏమో నాకు ఫోన్లు, చార్జరు, ఈ స్పెట్స్ అని నాకు ఇచ్చి వాళ్ళు enjoy చేస్తారు. రాలిరా రాలిరా అని గంట నుంచి మొత్తుకున్నా కూడా వింటలేరు. ఛీ, ఇంత దూరం వచ్చి ఒక గంట సేపు అయినా అలా నీళ్ళలో ఆడుకోపోతే ఎట్లా అని అనుకుంటానా కానీ ఎవ్వడొక మాట వింటలేడు. ఆ నీళ్ళలో దిగినాడు ఎవ్వడొక మాట వింటలేడు. ఛీ, ఇంత దూరం వచ్చి enjoy చేయకుండా అయిపోతాను. ఒక్కసారి ఫోన్లు పట్టుకున్నాం అనుకో ఎవ్వడు మన మాట వినడని నాకు ఇప్పుడు అర్థమైంది. ఈ ఫోన్లు, ఈ పౌచులు, ఈ పర్సులు పట్టుకున్న మీరు కూడా బంద్ చేయాలి. వచ్చిన వాళ్ళు enjoy చేయాలి మంచిగా. అర్థమవుతుందా? మనకి ఇంకోటి 5 నిమిషాల టైం ఉన్నది. 5 నిమిషాలు రాలు రానన్నా కూడా వింటలేరు. ఏం చేద్దాం, 5 నిమిషాలు 5 గంటల వరకు క్లోజ్ అవుతుంది. వాళ్ళైతే చూడ వాళ్ళు ఇంటనే వింటలేరు. వాళ్ళే అక్కడ బ్యాచ్ కనబడుతుంది చూసినావా? ఆ బ్యాచ్ అదే. ఈ నడుసుడే తినిపచ్చున్నది. అమ్మో ఏంద్రా బాబోయ్, ఆల్రెడీ 1 కిలోమీటర్ దాకా నడిచిన, ఇంకో 1 కిలోమీటర్ నడిచేటట్టున్నది. ఈ నీళ్ళలో ఆడి ఆడి ఆడిన 10 నిమిషాలు కానీ బీభత్సంగా నర్వస్ అయిపోయినా. మన వాళ్ళు అందరూ వెనకాలనే పడిపోయినది. వాళ్ళు తాబేలు నడకలు నడుచుకుంటా తల్లు, నేను అట్లా చిన్న చిన్న మెల్ల నేను నడుచుకుంటూ పోతాను. ఇప్పుడు మన బండి టాటాస్ దగ్గర పోతాను. టాటాస్ దగ్గర పోయి అక్కడ వండిపించిన కర్రీస్ కానీ రైస్ కానీ అవి తినేసి మన హనుమకొండకు స్టార్ట్ అవుదాం. ఫైనల్గా అయితే మన టాటాస్ దగ్గరికి వచ్చేసినాం. కనిపిస్తాను కదా, ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తాను.
అక్కడ పెట్టు ప్యాంట్.
ఏమంది వంద వేసుకొని అన్నం తినేటట్టు ఉన్నది ఇప్పుడు పరిస్థితి. ఒకరి కోసం ఆగడం అంటే ఎవడు ఆగడట్లేడు. ఆరు ఆరు మీద ఉన్నారు ఇప్పుడు, ఒక్కొక్కరు 2 కిలోలు తింటట్టున్నాడు, అట్లున్న పరిస్థితి. రండిరా రండిరా వాజేడు రండిరా అంటే మామూలు విషయం కాదు. తీన్ పంచయ్యే వాజేడుకు రండిరా అనాలి.
నా ఫోన్ కూడా.
ఎండ్ ఆఫ్ the day ఏంటంటే మా వాజేడు ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందని నేను అనుకుంటాను. వాతావరణం కూడా మాకు సహకరించింది. వర్షాకాలం బీభత్సంగా వర్షాలు పడతాయని ఎక్స్పెక్టేషన్ అనుకున్నాం, కానీ మేమైతే మాత్రం సూపర్ enjoy చేసినాం. ఈ అనుకున్న విషయానికంటే ఇక్కడ మన వాళ్ళు మంగపేటలో ఉన్న మన ఫ్రెండ్స్ మంచి మంచి లొకేషన్ తీసుకువెళ్ళు చూసిరు కదా. కొన్ని కొన్ని క్లిప్స్ కూడా వాళ్ళు ఉంటాయి, మీరు చూడండి, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇంకొక 10 నిమిషాలలో అయితే స్టార్ట్ అవుతాం. ఈ video ఎలా ఉందో కామెంట్ కంపల్సరీ చేయండి. ఇంకొకసారి ఏదైనా video చేయాలంటే మిస్టేక్స్ ఏమైనా ఉంటే మేము దాన్ని సరిదిద్దుకుంటామని కోరుకుంటున్నా. Bye friends, love you to all.